ఇక ఎవ్వరు దిక్కు లేదు, మొక్కు లేదు, ఎవ్వరు లేరు, కొడుకు లేదు, బిడ్డ లేదు, ఎవ్వరు లేరు. ఇక అట్లా చేసినా మీలే అడుక్కొని తింటాను ఊళ్ళో. ఏడ బతకాలి, ఎక్కడ బతకాలి? ఇల్లు లేదు, ఆకి లేదు, ఎవ్వరు లేరు.
Welcome to T9 News Telangana. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం నిజాంపేట గ్రామంలో వరుస గురమ్మ గారి దగ్గర ఉన్నాం. ఈ పరిస్థితి చూస్తే చాలా దారుణం. గత 5-6 సంవత్సరాల నుంచి వృద్ధాప్య పింఛన్ కానీ, లేకపోతే వితంతు పింఛన్ కానీ అన్నిటికీ అర్హురాలామ. ఎందుకంటే ఆమెతోనే మాట్లాడి తెలుసుకుందాం ముందు. అమ్మ, చెప్పండి, మీకు పింఛన్ వస్తుందా?
రావటం లేదు.
పింఛన్ ఎప్పటి నుంచి రావట్లేదు మీకు?
6 ఏళ్ళు.
6 ఏళ్ళు. ఇప్పుడు ఎంత ఉంటుంది వయసు?
ఏమో, నీకు తెలిసిన తెలియదు, గుర్తులేదు నాకు.
ఒక 65 అట్లా ఉంటుందా? 65, 70 దాకా ఉంటుందా?
70. అప్పుడే 65 వేసిరి. ఇప్పుడు 70, 80 ఉండదా?
ఎందుకు రావట్లేదు? ఎన్ని సంవత్సరాలు బట్టి రావట్లేదు పింఛను?
6.
6 సంవత్సరాలు బట్టి రావట్లేదు పింఛను.
చచ్చిన సంది బంద్. ముసలోడు చచ్చిపోయిండు. ఇక సంది ఇక అసలే తిరిగి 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 ఇప్పుడు నేను పోతాను బ్యాంకుకి.
ముసలాయన చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6.
6 సంవత్సరాలు అవుతుంది.
6.
అంటే అంతకుముందు ఆయనకు వచ్చిందా పింఛను?
ఆయనకి వచ్చింది.
పింఛను అంతకుముందు ఆయనకు వచ్చింది. ఆ తర్వాత నుంచి ఆయన చనిపోయిన తర్వాత ఇక పింఛన్ బంద్ అయిపోయింది.
బంద్ అయిపోయింది.
ఎందుకు మరి నువ్వు అప్లికేషన్ పెట్టుకోలేదా నీకు పింఛన్ రావాలని?
పెట్టినాం, పెట్టినాం, తిరిగినాం, తిరిగినాం, తిరిగినాం. ఏడ పోయినా వస్తుంది, ఏడ పోయినా వస్తుంది. కలెక్టర్ దగ్గర పోతే ఇట్లా చూసిండు. ఈ కాళ్ళు ఇట్లా కింది మీదకి చూసిండు.
ఎట్లా కింది మీదకి చూసిండా?
నా పిల్ల ఏం చేయాలంటే అప్పుడు దాకా వెళ్ళిపోయిండు. మూడు సార్లు పోయినాం కలెక్టర్.
కలెక్టర్ దగ్గరికి. ఎన్ని సంవత్సరాల క్రితం పోయినావు కలెక్టర్ దగ్గరికి?
ఆ?
ఎన్ని సంవత్సరాల క్రితం పోయినావు? ఎన్ని సంవత్సరాలకు ముందు పోయినావు కలెక్టర్ దగ్గరికి?
నీరు.
పోయిన సంవత్సరం పోయినావా? పోతే కింది మీద చూసిండే?
చూసిండే, ఏం చెప్పలే.
ఏం పట్టించుకోలే.
పట్టించుకోలేదు. చూసి ఉంటే అప్పుడు దాకా వెళ్ళిపోయిండు. ఆ పిల్ల ఏం చేయాలంటే ఇట్నే చూసిండు. ఆ పిల్లతో కూడా ఏం చెప్పలేదు. అప్పుడు దాకా ఇంకా పోయిండు.
ముసలాయన చచ్చిపోయి 6 సంవత్సరాలు అవుతుంది.
6 అవుతుంది.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు.
ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు చచ్చిపోయిండు.
ఇది ఇప్పుడు ఎవరు లేరా?
ఎవ్వరు లేరు.
ఇద్దరు అంటే ఎవరు? పాప బాబా, ఇద్దరు అమ్మాయిలా, ఇద్దరు అబ్బాయిలా?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి పెళ్లికి వచ్చింది. పెళ్లికి వచ్చినాక చచ్చిపోయింది.
పెళ్ళికి వచ్చిన ఈడు.
పెళ్లికి పిల్లగాడు వచ్చిండు, పిల్ల వచ్చింది. ఇక చచ్చిపోయింది.
ఇద్దరు చచ్చిపోయారు.
ఇద్దరు చచ్చిపోయింది.
పాప లేదు ఇప్పుడు.
పాప లేదు.
బాబు కూడా లేడు.
లేడు.
భర్త కూడా లేడు.
లేడు.
నువ్వు ఒక్కదానే ఉన్నావు.
ఒక్కదానే.
మరి ఎట్లా నువ్వు ఎట్లా వెళ్తావు? నీకు పింఛన్ రావట్లేదు.
ఎట్టునో ఇక అటు పోతా మామూలు పోయి బియ్యం లేవు, వండుకొని నిన్ను బియ్యం పెడతాను. కేజీ కేజీ బియ్యం పెడితే అవి తెచ్చుకొని వండుకొని ఇళ్ళనే పడి ఉంటాను.
ఎవరో కొన్ని బియ్యం పెడితే తీసుకొచ్చుకొని వండుకొని తింటా ఉన్నావు.
వండుకొని తింటాను.
ఇప్పుడు ఇదే ఇంట్లో ఉంటాను నువ్వు రోజు?
ఇంకా ఆడ ఉంటాను వాళ్ళ ఇంట్లో. వాన వచ్చినాడు.
వాన వచ్చిన రోజు రోజైతే ఇందులోనే ఉండేది.
ఇందులోనే.
మరి వర్షం వచ్చిన రోజు వాళ్ళ ఇంట్లో మరి జనాలు ఎక్కువ ఉంటే నీ పరిస్థితి ఏంది?
లేదు, లేక నన్నున్నా.
లేకపోతే అందులో ఉంటాను.
అడిగిన, అడిగితే ఇట్టున్నది నా పద్ధతి, ఉండమ్మా మేము ఇప్పుడే రామంటే ఇంకా సామాను గీమాను అన్ని అల్లనే పెట్టుకుని మంచాలు గించాలు అల్ల.
రోజు మొత్తానికి ఇందులోనే ఉండేది.
ఇక ఈ రేకులు మొన్న వేసిండు కదా, రేకులు వేసిన ఇళ్ళనే ఉంటా.
ఏమన్నా చిన్న చిన్న పనులకు పోతున్నావా? కూలి పనులకి?
ఏం పనులు లేవు, 2 ఏళ్ళు ఇంటికాన్నే వండుకుంటాను, తింటాను, ఇంటికాన్నే ఉంటాయి.
ఇంటికనే ఉంటాను. మరి ఇక్కడ గ్రామ పంచాయతీలో ఎవరు నన్ను అడిగినావా పింఛన్ ఎందుకు రావట్లేదు, ఏంది ఎందుకు అని?
అడిగిన మోహన్ రావు ఆయన పేరు ఏంది ఆయనను అడిగితే వాళ్ళు కూడా సి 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 రామ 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 ఎంతగానో చెప్పాలి నీకు, వస్తుందమ్మా వస్తుందమ్మా మోహన్ రావు అని ఆయన ఇద్దరు అన్నలు.
అట్లా ఎన్ని సంవత్సరాల బట్టి చెప్తా ఉన్నారు?
అక్కడ పైనుంచి ఆర్డర్ రాలేదు, మేమేం నీకేం చెప్పాలా అని అంటాను అన్నలు. అంటే ఇక 4
6 సంవత్సరాల బట్టి ఇంకా మీకు ఆర్డర్ రాలేదటనా?
రాలేదేమో. మొన్న కూడా వచ్చిండు.
ఆర్డర్.
మరేం సారు నాకు సెక్రటరీ ఏం సారు అంటే, బాబా నీతో నాకు సాగు వచ్చిందమ్మా, నేను ఎంతగానో చేయాలో చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, నిన్ను చూసి పోతూనే ఉన్నా, చేస్తూనే అన్ని చేస్తూనే ఉన్నా, అన్ని రాస్తూనే ఉన్నా అని అంటాను. మా సెక్రటరీ ఇక్కడ కూర్చొని చాలా చెప్పు ఉన్నాడు పోయిండు.
ఓకే. వాళ్ళు వీళ్ళు ఇస్తే కొంచెం బియ్యం ఇస్తే వండుకొని తింటా ఉన్నావు. మరి ఆరోగ్యం మంచిగుందా ఇప్పుడు? ఏమన్నా ప్రాబ్లం ఉందా? మంచిగుందా?
లేదు కానీ కాళ్ళకే అప్పుడు జట్టలు పుట్టినాయి ఈ చేతికి ఈ కాళ్ళకి పుడితే అప్పుడు వెనకటి ఏంది ఇంత ఇంత మందు తెచ్చి వాళ్ళ గట్టుడు కడితే ఇట్ట పెట్టుకుంటే అవి నెగ్గకొచ్చింది నరాలు.
కాళ్ళకి ఏమైంది? కాళ్ళు ఏ చేయలేదు.
దాని కింద కోతులు వండిన అన్నం ఎత్తకపోతాను, సట్లు ఎత్తకపోతాను, ఎన్ని బొక్కలే.
ఇగో ఈ ఒక్కరు
అంటే మీరు ఇక్కడ దగ్గరుండి చూస్తూ ఉంటారు కదా, ఏందన్నట్టు పరిస్థితి అసలు ఈమె పరిస్థితి 6 సంవత్సరాల బట్టి ఈమెకి
మినిమం భర్త ఇద్దరు పిల్లగాళ్ళు ఉండే, పెళ్ళికి వచ్చిండ్రు, చనిపోయారు.
ఇద్దరు చచ్చిపోయారట.
ఇద్దరు చనిపోయారు, పాప బాబు.
అదే.
భర్త చనిపోయాడు ఒక 6.5 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఈమెకు పింఛన్ రావట్లేదు.
ఇక పరిస్థితి ఇక మనిషికి ఏదో తల ఇంత వాళ్ళ ఇంటికి వచ్చి ఒక కేజీ బియ్యం, అర కిలో బియ్యం అరకొచ్చుకుంటుంది. కూర ఎవరైనా వండితే చేసుకుంటుంది, వచ్చి తింటుంది, పడుకుంటుంది. వర్షం వస్తే ఇక ఆగం శివరాత్రి, ఏడ పండుకోవాలో తెలియదు. ఇవన్నీ పొక్కలు, ఇవన్నీ రంధ్రాలు ఇట్లా వచ్చి పోతుంటాయి. ఇక మొత్తం ఇవన్నీ ఇక ఒకటే ఉంది.
మరి వర్షం
రోజు పెట్టాలంటే ఎవరైనా మనది మనం బతకడానికే కష్టంగా ఉంది మాకు.
అవును.
ఇంకా రోజు మనిషికి రోజు ఒక ముద్ద ఎత్తాను, చూసుకుంటూ ఉండలేము కదా.
మరి 6 సంవత్సరాలు బట్టి రావట్లేదు కదా పింఛను.
అధికారులు ఏమైనా దయ ఉంటే దయ దాల్తే అధికారులు పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏందన్నారు పరిస్థితి మరి ఇట్లా ఉంది కదా? ఎప్పుడైనా మీరు అంటే ఉన్నారు కదా మీ అంటే మీ కమ్యూనిటీ కాబట్టి ఎప్పుడైనా మరి ముస్లిం పరిస్థితి ఇట్లుందనేసి ఎప్పుడైనా మీరు గ్రామ పంచాయతీలో కానీ లేకపోతే ఎక్కడన్నా అడగలేదా అధికారులు?
మేము యాక్చువల్గా మేము గ్రామ పంచాయతీలో అడిగాము. సెక్రటరీ సార్ గారు అడుగుతలకే వస్తుందండి వస్తుందని చెప్పేసి అది కాలం చెల్లించుకుని పోతున్నారు. అది రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతుంది ఆమెకి. ఇప్పుడు ఇల్లు ఏం లేదు, ఇల్లు కోతులు వస్తే అన్నం గిన్నె ఎత్తుకొని పోతే అసలు ఇక ఇల్లు కురుస్తూ ఉంటది. ఈ మధ్య తట్టుకోలేక ఒకరు దాతలు వచ్చేసి ఇక ఇల్లు అసలు పరదాలు ఇప్పించేసి కట్టించారు ఈ మధ్య. పింఛన్ రావట్లేదు, ఏం రావట్లేదు. ఒక రోజున పెడితే రోజు పెట్టినా పెట్టలేరు ఆమెకి. ఇల్లు లేదు.
సెక్రటరీ నెంబర్ ఉందా మీ దగ్గర? సెక్రటరీ నెంబర్ ఉందా?
సెక్రటరీ నెంబర్ మా దగ్గర లేదండి.
సెక్రటరీ నెంబర్ లేదు. ఒకసారి ఫోన్ వేయండి నాకు.
సెక్రటరీ రెండు నాలుగు మూడు నాలుగు వస్తాడు, చూస్తాడు, పోతాడు. ఏం చేయాలమ్మా, నేను ఏం చేయాలి, ఇంతేనా నా బతుకు, ఇట్నే నేను ఇట్నే చూసుకుంటాడు అంటే అక్కడ నుంచి రాంది నేనేం చేయనమ్మా, నేనేం చేయను హనుమాన్ రావు ఇద్దరు అంటాడు.
ఏమంటాడు?
అక్కడ పైనుంచి ఆటలు రాంది మేమేం చేయాలంటాడు.
2222. ఏమనుంది పేరు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా.
సెక్రటరీ గారు, మేము ఈ లైవ్ లో ఉన్నాము. మన ఇక్కడ నిజాంపేట మన వరుస గురమ్మ గారి దగ్గర ఉన్నాం మేము ప్రజెంట్. ఒకసారి చెప్పండి, మాకు 6 సంవత్సరాల బట్టి పింఛన్ రావట్లేదని చెప్తా ఉన్నారు. ఇల్లు పరిస్థితి బాగలేదు, ఇల్లు వాతావరణం బాగలేదు. ఆమె చేతులు చూస్తే చేతులు కూడా ఘోరంగా ఉన్నాయి. ఈమెకి వికలాంగులలో పింఛన్ రావాల్సి ఉండే కదా, ఎందుకు రావట్లేదో తెలుసుకోవచ్చా మేము?
ఓకే అండి, ఓకే, చిన్నది ఏం లేదండి. ఆమె 2017 అంటే యాక్చువల్లీ బ్యాంక్ ఆమె స్టేటస్ చూస్తే పింఛన్ ఆల్రెడీ ఐడి వచ్చి ఉంది, కానీ దాంట్లో ఆ స్టేటస్ చూస్తే మైగ్రేషన్ అని పడ్డది. అంటే ప్రజెంట్ ఆ టైంలో ఇక్కడ ఉండట్లేదు అని మైగ్రేషన్ పడ్డది 2017 ఆ టైంలో. ఇంకొకటి బ్యాంక్ అకౌంట్ అప్డేట్ లేదు, not working అని ఉంది, హోల్డ్ లో పడ్డది.
బ్యాంక్ ఏది, బ్యాంక్ బుక్? బ్యాంక్ బుక్ హోల్డ్ లో పడిందా?
అంటే అప్డేషన్ లేదు, బ్యాంక్ not update అని ఉంది స్టేటస్.
అయితే సరే దానికి ఏ ప్రాబ్లం అని ఒకసారి నాకు వాళ్ళు అంటే వర్ష గురువమ్మ గారు నాకు ఒకసారి చెప్తే నేను కూడా సరే యాజ్ పంచాయత్ సెక్రటరీ నేను కూడా ట్రై చేసిన. ఆ ప్రాబ్లం ఏందని ఒకసారి గ్రీవియన్స్ రేజ్ చేసి కూడా చేసిన, డిఆర్డీలో గ్రీవియన్స్ రేజ్ చేసిన.
ఓకే.
అయితే గ్రీవియన్స్ రేజ్ చేస్తే దాని నుంచి అక్కడ నుంచి రెస్పాన్స్ ఏం రాలేదు. అయితే సరే ఒకసారి మొన్న ఒకసారి ఈనాడు పేపర్లో యాడ్ చూస్తే ఇంకా ఒకసారి పేపర్ వచ్చింది. దాన్ని కూడా మళ్ళీ ఒకసారి దాని గురించి మళ్ళీ మన జూనియర్ మళ్ళీ మండల ఆఫీస్లోనే జూనియర్ అసిస్టెంట్ గారు ఉంటారు, వాళ్ళు ఒక వీళ్ళ డీటెయిల్స్ ఏంటిది పరిస్థితి మళ్ళీ ఒకసారి చూద్దాం, మళ్ళీ గ్రీవెన్స్ రేజ్ చేద్దామని అడిగారు. అన్న మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు ఇచ్చినాం, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఉన్నాయి, మళ్ళీ డిఆర్డీ ఆఫీస్ పంపించినాం. ఇంకా దాని నుంచి పైన ఏం రాలేదు, రెస్పాన్స్ రాలేదు.
అదే ఇప్పుడు గత 5 సంవత్సరాల బట్టి అంటే ఇప్పుడు కాదు కదా, ఇంత లేట్ ఎందుకు జరుగుతుంది ప్రాసెస్ అనేది అర్థం అవ్వట్లేదు. దాని గురించి ఏమంటారు?
అదే తెలుసుకుంటాను, ఒకసారి తెలుసుకుంటాం, మళ్ళీ ఒకసారి అడుగుతాను, మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ అడిగితే ఏమంటారు చెప్తాను.
ఇది ఈ సమస్య మీ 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 దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వచ్చింది 2020లో వచ్చినండి. నాకు 2021లో వచ్చి తెలిసింది ఇది.
2021లో తెలిసింది మీకు. 1 ఇయర్ అవుతుంది కదా, మరి ఏంది పాసిబుల్ కాలేదా?
పాసిబుల్ అప్పుడు కాలేదు, అంటే పర్మనెంట్ మైగ్రేషన్ కింద పడ్డది. ఆమె కలవలేదు, ఇప్పుడు మాకు తర్వాత తెలిసింది ఆమె, అంతే 2021లో కలిసింది. ఆ కరోనా టైంలో కలవలేదు. అప్పటి నుంచి బ్యాంక్ అప్డేషన్ చెప్పి నేను కూడా చెప్పిన ఆమెకి, కానీ బ్యాంక్ అకౌంట్ కొద్దిగా అమౌంట్ ఏం ట్రాన్సాక్షన్ లేకపోవడం వల్ల హోల్డ్ పడి ఉంది. తర్వాత అమౌంట్ కూడా చెప్పినాం అంటే సరే అండి సరే చేపిస్తా చేపిస్తా చెప్పి వాళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్ లో అమౌంట్ వేసి ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. ఇక అది అప్డేట్ లో ఉంది, ఇక పైనుంచి రావాల్సి ఉంది. ఇక
తను ఏం చెప్తుందంటే తన మాటల్లో 6 సంవత్సరాల బట్టి మేము చెప్తా ఉన్నామండి, కొంచెం చిరాకు పడతా ఉన్నారు సెక్రటరీ గారు అని చెప్తా ఉంది. మరి అంటే పింఛన్ రాకపోతే నువ్వు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు చిరాకు పడడం ఏముంటుందమ్మా అని అంటే చిరాకు పడతా ఉన్నాడు కొంచెం సెక్రటరీ గారు, ఇలా జరుగుతుంది, నాకు 6 సంవత్సరాలు బట్టి రావట్లేదు అనేసి తన ఇల్లు చూపించింది. ఇల్లు ఇక్కడ పరిస్థితులు మాత్రం చూస్తే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఇటువంటి వాళ్ళకి మనం తప్పకుండా మనం మన బాధ్యతను మనం నిర్వర్తించాలి. మాకు ఈ చేతులు కూడా పని చేసుకోవాలంటే కూలి పనికి పోవాలన్నా ఏం పనికి పోవాలన్నా కూడా చేతులు బాగాలేవు, చేతులు మొత్తం వంకర్లు వచ్చినాయి, కూలి పోయే పరిస్థితి లేదు.
అదే
ఎవరో కొద్దిగా కొద్దిగా భోజనం పెడితే తింటుందంట.
అదే ఓకే, అది మొన్న కూడా కలిసినామండి. సరే పక్కా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేపిస్తానండి చెప్పినా, ఆల్రెడీ అట్లే చెప్పినా. చిరాకే ఉందండి గవర్నమెంట్ ఆ టైంలో. సరే ఏదో నేనైతే మాక్సిమం చిరాకంటే ఉండదు, కానీ ఇప్పుడు సరే ఆ టైంలో ఎట్టు మన పరిస్థితి అలాంటిది చేయమండి, పక్క మన బాధ్యత మన ప్రకారం చేయాలంతే.
సరే, ఇది మా దృష్టికి వచ్చింది, మీ దృష్టికి మేము చెప్పాము.
మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీకు ఇమీడియట్లీ అయ్యేటట్టు కొంచెం చేయండి, ఎందుకంటే మా పరిస్థితి బాగాలేదు. పడుకోవడానికి మంచమే చాలా దారుణంగా ఉంది, పడుకోవడానికి ఏది లేదు.
సరే సరే అండి,
మీరు తొందరగా అయ్యేటట్టు చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
తప్పకుండా.
మరి
ఓకే అండి, తప్పకుండా చేపిస్తాను.
Okay.
Okay, thank you.
అది మన సెక్రటరీ గారు, మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ, చేపిస్తా నేను అతి త్వరలోనే అని చెప్పాడు.
అట్ట ఎన్నిసార్లు అన్నాడు అని అని చేసింది ఏం లేదు. మొన్న అన్న నేను ఈ మాట అన్నా, నువ్వు ఎన్నిసార్లు వస్తాను, ఇల్లు కూలిపోయిందంటే ఇంట్లోకి వచ్చి నిలబడి చూస్తాను, రేకులు ఇడిన కింద నాకు చెదపట్టిపోతానంటే చేద్దాం చేద్దాం ఆగు, చేద్దాం చేద్దాం. మొన్న కూడా సెక్రటరీ ఇక్కడికి వచ్చి నిలబడి ఇంకేసుకుని నాకెవడు వేస్తాడు, ఎవడన్నా ఉండదు నాకేస్తాడా, ఇళ్ళనే పనులు ఆడతానంటే చేద్దాంలే చేద్దాంలే వెళ్ళిపోయింది. ఇంకేమనలే, చేద్దాం ఆగరాదు.
చేద్దాం చేద్దాం అంటాడు కానీ చేయట్లేడు.
చేసుడు లేదు, ఏం లేదు.
సరే.
ఏం మూడు రావంటే నేనేం చేయాలమ్మా, మూడు రావు నేనేం చేయాలా, పైనుంచి వస్తేనే మేము చేస్తాం, నేనేం చేయాలి ఆయన అంటాడు.
అని గుమ్మస్తా ఆయన వల్ల ఉండలే.
Sir, secretary sir.
సరే, గుమస్తాది ఏముండదమ్మా?
Secretary sir చేయండి.
ఆయన పెద్దోళ్ళు ఉంటది, గుమస్తా అనేది ఆయనది ఏముండదు. ఆయన పెద్దోళ్ళు ఏం చెప్తే అది చేయాలి. గుమస్తా వదిలే, కానీ అయినా పైన అధికారులు చేయాల్సి ఉంది.
అంటే ఆయనకి చెప్తా ఈయనకి చెప్తా చేద్దాం ఆగంటూ చూస్తాడు పోతాడు, కానీ మళ్ళీ తిరిగి ఏం చెప్పు లేదు. ఈయన సెక్రటరీ కూడా చూస్తాడు పోతాడు. ఏం సెక్రటరీ అంటే ఇట్లా తలకాయ ఊపుకుంటూ పోతుంటాడు. నేనేం మాట్లాడాలి?
చెప్పు, పని చెప్పు వాళ్ళకి. ఏదైనా ఉంటే సమస్య ఉంటే అప్పుడప్పుడు చెప్తా ఉండు, ఓకేనా? ఏదైనా ఉంటే మన వాళ్ళతో గుర్తు చేయి, నేను కూడా మాట్లాడతా. నేను పర్సనల్గా కూడా ఆయనతో మాట్లాడి నీ పని అయ్యేటట్లు మాట్లాడదాం, ఓకేనా? ఓకే. ఇది మన వరుస గురమ్మ గారు. రేకుల షెడ్డి మొత్తం రంధ్రాలు, వర్షం వస్తే భయంకరం, కింద మొత్తం రంధ్రాలే ఉన్నాయి మొత్తం. కొంచెం ఏదైనా పని మీద బయటికి వెళ్ళిపోతే కోతులు వచ్చేసి ఎవరో పెట్టిన గింతంత ముద్ద తీసుకొచ్చుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కా పెడితే ఆ పక్కా పెట్టిన భోజనాన్ని కూడా కోతులు ఎత్తకపోతున్నాయట.
కోతులు ఎత్తకపో.
అది ఆమె కూడా తినలేకపోతా ఉంది, పరిస్థితి బాగలేదు. ఒకవేళ పాసిబుల్ అయ్యి ఏమైనా గవర్నమెంట్ నుండి ఇండ్లు వస్తే ముందంజలో ఈమెకి ఇస్తే చాలా బాగుంటుంది. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఈ రోజులలో కూడా జీవిస్తున్నారా అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం మన గురమ్మ గారే. ఇట్లాంటి రేకుల దాంట్లో భయంకరమైన గాలిదుమ్ములు, పల్లెటూర్లలో భయంకరమైన గాలిదుమ్ములు, వర్షాలు, మొన్నటిదాకా చూసాం పెద్ద పెద్ద ఇండ్లే కొట్టపోయిన పరిస్థితి. కానీ చిన్న చిన్న పట్టాలు కట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉంది. ఏదో పక్కన మానవత్వంతో కొంచెం కొంచెం భోజనం పెట్టడం మూలన ఆమె ఈరోజు బ్రతుకుతూ ఉంది. ఇటువంటి మనుషులని ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్న అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ఇటువంటి వారికి మా తోడ్పడి వాళ్ళకి మేలు చేయాలనేసి నేను ఆశిస్తున్నాను. 6 సంవత్సరాల బట్టి రావట్లేదంటే దీనికంటే దౌర్భాగ్యం ఇంకెక్కడ ఉండదు. చాలా అంటే వితంతువులు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు డబ్బులు ఇస్తా ఉన్నారు. కానీ మరీ ఇంత దారుణమైన ముసలమ్మకి అది చేతులు మొత్తం గుంజాకపోయినాయి, కాళ్ళు కింద బాగలేవు. ఇటువంటి వాళ్ళకి చేస్తే బాగుంటుంది. అధికారులు దీన్ని త్వరలోనే పట్టించుకొని ఆమెకి న్యాయం చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ సాయితో T9 news Telangana, Adela Ravi.